హలో హాయ్ అండి అందరికీ very very good morning friends. Pure Meenakshi brasso అండి. ఇదంతా బార్డర్ చూసారా అండి, ఎంత అసలు అసలు ఎలా ఉందంటే అలా ఉందండి. కొత్త ఐటము, లేటెస్ట్ ఐటమ్ అండి. చూడండి అసలు ఎంత బాగుందంటే అంత బాగుందండి. ఇవన్నీ మనకి ఏంటంటే ఫుల్ త్రీ మీటర్ బిట్స్లు అయితే వచ్చేసాయండి. ఫ్యాబ్రిక్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. క్లాత్ మెత్తగా ఉంటుంది, షైనీగా ఉంటుందండి, పట్టులాగా ఉంటుందండి. కలర్ కూడా చాలా లేటెస్ట్ కలరు, ప్యూర్ వైన్ కలర్కి మిక్సింగ్ కలర్ వచ్చాయండి. చాలా బాగుంటుంది. త్రీ మీటర్ వస్తుందండి, ఫుల్ బిట్ అయితే వస్తుంది. చూసుకోండి, కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అసలు ఎక్సలెంట్ అండి, లేటెస్ట్ కలెక్షన్స్. మీకు మార్కెట్లో ఎక్కడ తిరిగినా సరే ఇలాంటి కలర్ కాంబినేషన్, ఇలాంటి క్వాలిటీ అయితే దొరకదండి. ఇవన్నీ ఏంటంటే మనకి ఫుల్ బిట్స్లో వచ్చాయండి. మూడు మీటర్లు ఫుల్ బిట్ అయితే వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. బోటిక్ పర్పస్ అండి. చిన్నపిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ టాప్స్గా కానీ ఫ్రాకులుగా కానీ ఎలాగైనా మీరు యూజ్ చేసుకోవచ్చు. ఏకబిట్ వస్తుందండి. కలర్స్ కూడా చాలా లేటెస్ట్ కలర్స్ కలర్స్ అండి. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి రెడ్ రెడ్ మెరూన్ అండి. చూడండి అసలు ఎంత బాగుంటుందో. ఇదంతా మనకి వీవింగ్ బ్రాసో అండి, మీనాక్షి బ్రాసో. చాలా అంటే చాలా బాగుంటుందండి. చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే మనం ప్రొవైడ్ చేస్తున్నామండి. స్టాక్ ఏంటంటే లిమిటెడ్గానే ఉంది. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇదిగోండి, మంచి ఎల్లో కలర్ అండి. సూపర్గా ఉందండి, సూపర్గా ఉందండి అసలు శారీ. బిట్టు త్రీ మీటర్ వస్తుంది, ఫుల్ బిట్ అయితే వస్తుందండి. ఇదిగోండి, చాలా అంటే చాలా బాగుంది. మంచి రెడ్ కలర్ అండి. చాలా రీజనబుల్ ప్రైస్లో మనం ప్రొవైడ్ చేస్తున్నామండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. జస్ట్ జస్ట్ మీకు వన్ ట్వంటీ నైన్ రూపీస్ అండి. One twenty nine rupees plus shipping పడుతుందండి. ఆఫర్ సేల్ అండి. ఇది వచ్చేసి మనకి క్లాత్ జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుందండి మొత్తం. ఇదిగోండి, ఇవన్నీ వీవింగ్ బుట్టీస్ వస్తాయి, వీవింగ్ జరీ బుట్టీస్ వస్తాయండి. వీటిలో టూ టూ త్రీ కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఇది చూడండి. ఇవేంటంటే మీకు ఓనీలుగా ఉపయోగపడతాయి, చున్నీలుగా ఉపయోగపడతాయి, టాపులుగా కానీ ఎలాగైనా యూస్ చేసుకోవచ్చండి. మంచి రాయల్ బ్లూ కలర్. దీనిలో ఇంకో కలర్ కూడా ఉందండి. ఇదిగోండి, ఇదో ఇదో కలర్ చూడండి అసలు ఎంత బాగుందో చూసారా. స్టాక్ అయితే కొద్దిగానే వచ్చినాయండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా రీజనబుల్ ప్రైస్ అండి. జస్ట్ మీకు one twenty nine rupees plus shipping పడుతుందండి. ఎవరైనా సరే అండి, మీరు టెన్ బిట్స్ కానీ అలా మీరు బుక్ చేసుకుంటే నేను మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా ప్రొవైడ్ చేస్తాను. ఎక్కడా దొరకని కలెక్షన్స్, లేటెస్ట్ కలెక్షన్స్ అండి. చూడండి ఎంత బాగుందంటే అంత బాగుందండి. ఇది కూడా సేమ్ డిజైన్ అండి, కొద్ది కలర్ బార్డర్ చేంజ్ వస్తుంది. ఇదే సేమ్ డిజైన్, బార్డర్ ఏంటంటే ఇది పింక్ వచ్చింది, ఇది వచ్చేసి మనకి ఎంబ్రాల బ్లూ వచ్చిందండి, ఎంబ్రాల గ్రీన్ వచ్చింది. చూడండి ఎంత బాగుందో.
లేటెస్ట్ కలెక్షన్స్ అండి. మీకు మార్కెట్లో తొందరగా దొరకని కలెక్షన్స్ అండి. కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది, క్వాలిటీ కూడా చాలా షైనీగా ఉంది. కలర్స్ కూడా కొత్త కలర్స్, లేటెస్ట్ కలెక్షన్స్. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇదిగోండి మంచి మనకి ఇది వచ్చేసి ఒక మెంతి ఎల్లో అండి. మెంతి ఎల్లోకి మనకి రెడ్ కలర్ బార్డర్ అయితే ఇచ్చేసాడండి. ఇదంతా మనకి ఫాయిల్ వస్తుంది. క్లాత్ కూడా చాలా మెత్తగా ఉంటుందండి, షైనీ వస్తుంది. ఇదిగోండి ఇది ఒకటి పింక్ కలర్ అండి. పింక్ కలర్ మీద ఆల్ ఓవర్ వస్తుందండి. చూడండి అసలు ఎంత బాగుందంటే అంత బాగుందండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి. Thank you for watching. Bye bye.